పటాన్చెరు కాంగ్రెస్లో భగ్గుమన్న వర్గపోరు. ఎన్నటికున్నా మనోడు మనోడే, బయటోడు బయటోడే, మనోడు మనోడే, బయటోడు బయటోడే అని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బల్లెలు గుద్ది చెప్తా ఉన్నారు. క్లియర్గా ఏం జరుగుతూ ఉందంటే ఎమ్మెల్యే mahipal reddy క్యాంప్ ఆఫీస్పై కాటా శ్రీనివాస్ గౌడ్ వర్గం కార్యకర్తలు దాడి చేశారు. ఆఫీస్లోని ఫర్నిచర్ ధ్వంసం చేశారు. సేవ్ కాంగ్రెస్ అంటూ నినాదాలు చేశారు. క్యాంపులో ఉన్నటువంటి కేసీఆర్ ఫోటోను తొలగించి సీఎం రేవంత్ ఫోటో పెట్టారు. ఇప్పటి వరకు అక్కడ సీఎం రేవంత్ ఫోటో ఎందుకు లేదని ప్రశ్నించారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరినటువంటి ఎమ్మెల్యే mahipal reddy తీరుపై స్థానిక కాంగ్రెస్ నేతలు కాటా శ్రీనివాస్ గౌడ్ అనుచరులు గుర్రుగా ఉన్నారు. నియోజకవర్గంలో mahipal reddy mahipal reddy బీఆర్ఎస్ కార్యకర్తలను ప్రోత్సహిస్తున్నటువంటి ప్రోత్సహిస్తున్నారని, కాంగ్రెస్ శ్రేణులపై దాడులు చేయిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో ఇది అంశం కనిపిస్తూ ఉంది మనకు బ్యానర్ రేటింగ్ కింద. విషయం ఏంటి అని అంటే ఈ ఈ mahipal reddy అనేట ఆయన బీఆర్ఎస్ కార్ బీఆర్ఎస్ క్యాండిడేట్ బీఆర్ఎస్ క్యాండిడేట్గా గెలిచి కాంగ్రెస్లోకి వచ్చిండు. ఇక ఎట్లా ఉంటుంది అని అంటే ఆల్రెడీ ఇక్కడ ఎస్టాబ్లిష్డ్గా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్ కాటా శ్రీనివాస్ గౌడ్. ఇక పగ్గాలన్నీ ఆయన చేతిలోకి పోతే ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఏదైనా అధికారికంగా ఏదైనా కార్యక్రమం చేయాలి, లేకపోతే మంచో చెడో పిలవాలి అని అంటే ప్రప్రథమంగా పిలిచేది ఎమ్మెల్యేని పిలుస్తారు. సో ప్రోటోకాల్ ప్రకారంగా పిలుచుకోవాలి అని అనుకుంటే ఒకవేళ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఈ ఇన్ఛార్జ్ని కూడా పిలిచేటటువంటి అవకాశాలు ఉంటాయి. సో ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకునే పొద్దు లేదు. ఎందుకు అంటే డి అంటే డి అంటే పోటీ చేసుకున్న వాళ్ళు కదా వీళ్ళంతా. సో ఇదొక అంశం. అండ్ ఇంకోటి ఏంటంటే తెరపైకి వచ్చింది ఏంటి అని అంటే ఈ mahipal reddy ఇంట్లో mahipal reddy ఇంట్లో కేసీఆర్ mahipal reddy దిగిన బొమ్మ పెట్టుకున్నారు, ఫోటో ఫ్రేమ్ పెట్టుకున్నారు, కానీ revanth reddyది లేదు. ఇది క్వశ్చన్ చేస్తూ వాళ్ళ ఇల్లు మీద దాడి చేశారు, కాటా శ్రీనివాస్ గౌడ్ ఆన్సర్లు చేశారు. సో మీరు revanth reddy ఫోటో ఎట్లా పెట్టరు అని. సో ఇది పెద్ద ఇష్యూ జరుగుతూ ఉంది. ఇప్పుడు దీన్ని revanth reddy చూసి మరి mahipal reddyని కాంగ్రెస్ పార్టీ నుంచి వేసిన కండువాన్ని తీస్తాడా అని అన్నది చూడాలి, తీస్తాడా తీయడా అన్నది తెలుస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే కొంతమంది విలేకరులు నిన్న ప్రెస్ మీట్ పెట్టంగా అడిగిరు mahipal reddyని, మీరు కాంగ్రెస్ కండువా ఎందుకు వేసుకుంటలేరు అని అడిగారు. కాంగ్రెస్ కండువలు కండువలు మస్తుగా ఉంటాయి, వేసుకునేది ఏంది వేసుకోపోయేది ఏంది, మా ముఖ్యమంత్రి గారే వేసుకుంటలేరు అని చెప్పేసి అని చెప్పుకొచ్చిండు. దాంట్లో ఏమున్నది అని నాకు కూడా అనిపించింది. సో అదొక అంశం. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు revanth reddy ఫోటో పెట్టకుండా కేసీఆర్ ఫోటో పెట్టబెట్టలేరు అని అన్నారు. అంటే revanth reddyది కేసీఆర్ది ఏంది, ఆ ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఉంటాయి, పెద్ద పెద్దలు పెట్టుకోమని, బాబాసాహెబ్ అంబేద్కర్ది పెట్టుకోమని ఉంటుంది, గాంధీది పెట్టుకోమని ఉంటుంది, మోడీది పెట్టుకోమని ఉంటుంది. అట్లా నేను కేసీఆర్ది పెట్టినా తప్పే ఉంది అని చెప్పేసి అన్నాడు. సో ఓకే పర్వాలేదు. సో ఇటువంటి అంశాలు అయితే తను తీసుకొని వచ్చాను. సో వాస్తవం ఏంది అని అంటే నిజంగా ఎవరు ఎక్కడ నిలవరండి. ఇప్పుడు నిజంగా ఇది తప్పే, ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి పోవడము, లేకపోతే ఇంకో పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ని ఇబ్బంది పెట్టడం చాలా తప్పు. ఎందుకు అని అంటే ఇప్పుడు ఒక నియోజకవర్గం తీసుకుందాం, ఏదో ఎందుకు ఈ పటాన్ చెరువే తీసుకుందాం. పటాన్ చెరువు నియోజకవర్గంలో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ ఎస్టాబ్లిష్డ్గా ఉన్నటువంటి లీడర్స్ ఎవరయ్యా అని అంటే కాటా శ్రీనివాస్ గౌడ్. మొన్న బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి లీడర్ ఎవరయ్యా అని అంటే ఆయన పేరు ఏం పేరు, నీలం మధు. దాని తర్వాత వచ్చింది ఎవరయ్యా అని అంటే ఈ mahipal reddy వచ్చారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎవరికి పగ్గాలు అప్పచెప్పాలి, ఎవరిని ఊరుకోమని చెప్పాలి, ఎవరికి గుర్రాలు అప్పగించాలి చెప్పండి? కాటా శ్రీనివాస్ గౌడ్కి ఇవ్వాలన్నా రెండు సార్లు మూడు సార్లు పోటీ చేసి డబ్బులు పోగొట్టుకొని డబ్బులు పోగొట్టుకొని ఇబ్బందులు పడుకుంటా ఆగమాగమైపోతున్న కాటా శ్రీనివాస్ గౌడ్ని ఆదరించాలనా, లేకపోతే నిన్నగాక మొన్న వచ్చిన నీలం మదన నీలం మధును అనుసరించాలనా, లేకపోతే ఈ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి mahipal reddyని ఆహ్వానించాలనా? ఎవరికి వాళ్ళ తసబాలకాలి, ఎవరికి సపోర్ట్గా నిలవాలి అంటే ముమ్మాటికి కట్టర్ అధికారంలో ఉన్నా పార్టీ లేకున్నా పార్టీకి పనిచేసేటోడిని కాపాడుకోవాలి. అది ఏ పార్టీ అయినా, బీఆర్ఎస్ అయినా, కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, లేకపోతే ఇంకొచ్చేటటువంటి చిన్న చిన్న పార్టీలు, పెద్ద పెద్ద పార్టీలు ఏవైనా కూడా. ఇలా కాటా శ్రీనివాస్ గౌడ్ అన్నట్టయినా కాంగ్రెస్ పార్టీని కాపాడుతున్నాడు, పటాన్ చెరువులో ఉన్నాడు. సరే మీ వర్గం కాకపోతుండొచ్చు, ఈయన ఇతరుల వర్గం కావచ్చు, కానీ పార్టీకి లాయల్టీగా పనిచేస్తున్నాడు. ఇటువంటి వాళ్ళను మీరు కాపాడుకోవాలి. ఇప్పుడు తీసుకొచ్చి మీరు చెక్మేట్ పెడతా, ఇంకొకరు తీసుకొచ్చి మేము రాజు గుర్రాంతో చెక్మేట్ పెడతాము, రాజుకు మేము ఒంటరితో చెక్ చెక్మేట్ పెడతాము అని అంటే ఎట్లా సాధ్యపడుతుందా అండి? సాధ్యపడదు. సో ఇదే వైరుధ్యం అక్కడ కనిపిస్తూ ఉంది. అంటే ప్రాధాన్యత తగ్గిపోతూ ఉన్నది. ఇన్నేళ్ళు కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తే, ఇన్నేళ్ళు కాంగ్రెస్ పార్టీకి జెండాకు పనిచేస్తే, ఇన్నేళ్ళు కాంగ్రెస్ జెండా వేసుకొని కుక్కలెక్క పనిచేస్తే వచ్చే గౌరవం మీద, ఇచ్చే గౌరవం మీద అని చెప్పేసి మసులుతుంది కడుపు, ఆబ్వియస్లీ మసులుతుంది. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి లీడర్ కనుక ఒకవేళ కాంగ్రెస్ పార్టీ నుంచి చేర్చుకొని ఆయనను బీఆర్ఎస్ లీడర్గా ప్రకటించుకొని బీఆర్ఎస్ ఆ కాన్స్టిట్యున్సీలో తిప్పితే బీఆర్ఎస్లోకి మండదానండి? ఎస్, కాంగ్రెస్ వాళ్ళకి కూడా మండింది ఆడ. సో జరిగింది ఇది. సో తప్పులు ఎవరివైనా కూడా ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇది. ఇక్కడ revanth reddy బొమ్మనో, లేకపోతే కేసీఆర్ బొమ్మనో, లేకపోతే కాండువా బొమ్మనో, కాండువా వేసుకుంటలేడనో ఇదో అదో కాదు, మెయిన్ రీజన్ ఇది. ఎందుకు అంటే ఓ లీడర్ను చంపేతందుకు, అంటే చంపేదంటే రాజకీయంగా.